అందరికీ నమస్కారాలు. ఈరోజు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. అంటే ముఖ్యంగా గిడుగు వెంకటరామమూర్తి గారు పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన జన్మించారమ్మ. ఆయన జన్మదినాన్నే ఇప్పుడు మనం తెలుగు భాషా దినోత్సవం కింద జరుపుకోవడం జరుగుతుంది. అంటే ఈయన ముఖ్యంగా గిడుగు వెంకటరామమూర్తి గారు ఆయన మహాకవి, అదేవిధంగా సవర భాష గురించి ప్రత్యేకంగా కృషి చేసిన వ్యక్తి. ఆయన డెబ్బై ఏడు సంవత్సరాల జీవిత కాలంలో ముఖ్యంగా యాభై సంవత్సరాల వినికిడి లోపంతో, చెవిటి బాధతో భరించిన వ్యక్తి. ఎందుకంటే కనుక సవరల గురించి, సవర భాష గురించి అనేక రకాలుగా కృషి చేసి వాళ్ళ సవర భాష నేర్చుకోవడానికి అనేక
గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాం. తెలుగు భాషకు విశిష్ట సేవలు అందించిన తెలుగు తేజ కవి గిడుగు వెంకటరామమూర్తి. భారతదేశంలో ఎక్కువగా ఎక్కువ మంది మాట్లాడే భాషల్లో తెలుగు నాలుగవ స్థానంలో ఉంది. ప్రపంచంలో మాట్లాడే భాషల్లో తెలుగు మూడవ స్థానంలో ఉంది. భారతదేశంలో హిందీ, బెంగాలీ, మరాఠీ తర్వాత తెలుగు నాలుగవ స్థానంలో ఉంది. తెలుగు మాట్లాడేవారు ఎనిమిది కోట్ల పైగా ఉన్నారు. తెలుగు భాషలో గొప్ప సాహిత్యం, కళలు, పండుగలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు లోతైన ప్రభావం ఉంది. శ్రీకృష్ణదేవరాయలు చెప్పినట్లు దేశ భాషలందు తెలుగు లెస్స అని దీని ప్రాముఖ్యతను గుర్తించారు. భాష నేర్చుకోవడం వలన జ్ఞాపక శక్తి, సృజనాత్మకత వంటి మెదడు సామర్థ్యాలు పెరుగుతాయి.
తెలుగు పద్యం నా చిన్నప్పుడు ఒకటి చెప్తాను. ఇనుము విరిగినేని ఇరుమారు ముమ్మారు కాల్చేతవచ్చు క్రమముగాను, మనసు విరిగినేని మరి చేర్చరాదయ విశ్వదాభిరామ వినురవేమ. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. వాళ్ళని బాధపడేలా ఎప్పుడూ మాట్లాడకూడదు. ఇనుము విరిగితే అతికించుకోగలం, మనసు విరిగితే అతికించుకోగలమా? అతికించుకోలేము. అర్థమైంది అందరికీ? Okay. The National Sports Day. The National Sports Day in India is celebrate on twenty ninth August on the birth anniversary of hockey player Major Dhyan Chand. They provide opportunities for the games and స్పోర్ట్స్కి మనకి యూజెస్ ఏంటి? The provide opportunities for physical activity, which is essential for maintaining a healthy weight, strengthening muscles and bones and reducing the risk of various diseases. Behind physical fitness, sport enhance mental health by reducing stress, improving mood, and sports foster teamwork, discipline and leadership skills, contributing to social development and community building. So sports ఆడడం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి.